Vishwak Sen హీరోగా laila రూపొందింది. ఫిబ్రవరి పద్నాలుగున వాలెంటైన్స్ డే కానుకగా ఆ చిత్రం రిలీజ్ కాబోతోంది. నిజానికి మొదటి నుండి ఈ సినిమాపై బజ్ కాలేదు. కాకపోతే హీరో విశ్వక్ సేన్ లేడీ గెటప్ వేయడం, ట్రైలర్ లో కామెడీ కూడా ఆకట్టుకోవడం వంటివి ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ని ఆకట్టుకున్నాయి. అలా అని ఎక్కువగా ఈ సినిమా గురించి మోట మాట్లాడుకుంది అంటూ ఏమీ లేదు. ఇలాంటి టైంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కు చిరంజీవిని గెస్ట్ గా తీసుకొచ్చారు. స్వయంగా నిర్మాతే మా సినిమా జనాలకి అనడం ఆనడం లేదు, చిరంజీవి గారు వచ్చారు కాబట్టి మా సినిమాకి మంచి ప్రమోషన్ అవుతుంది అంటూ అనిల్ రావిపూడిని అడ్డం పెట్టుకుని ఓపెన్ గానే చెప్పాడు. అయితే చిరంజీవి కంటే ఈ సినిమాకి Prudhvi Raj alias thirty years Prithvi ఎక్కువ పబ్లిసిటీ తెచ్చాడని చెప్పాలి. laila లో థర్టీ ఇయర్స్ పృథ్వీ మేకల సత్తి అనే పాత్రను పోషించాడట. దాని గురించి చెప్తూ నూట యాభై మేకలు యాభై నూట యాభై మేకలు పదకొండు మేకలు అంటూ వైసీపీ బ్యాచ్ పై సెటర్లు వేశాడు. దీనివల్ల boycott laila అనే హ్యాష్ ట్యాగ్ ను బలవంతంగా ట్రెండ్ చేసింది వైసీపీ బ్యాచ్. దీంతో విశ్వక్ సేన్ ఓ ప్రెస్ మీట్ పెట్టి అసలు పృథ్వీ కామెంట్స్ తో సినిమాకి సంబంధం లేదు, అతను చెప్పిందంతా అబద్ధం చెప్పాడు. అయినా సరే ఆ ట్రెండింగ్ ఆగలేదు. ఆ తర్వాత పృథ్వీ మళ్లీ బూతులతో వైసీపీ బ్యాచ్ ను గెలికాడు. దీంతో మళ్లీ వైసీపీ బ్యాచ్ విశ్వక్ సేన్ ని టార్గెట్ చేసింది. అతని గురించి గతంలో అర్జున్ చేసిన కామెంట్ల వీడియోని కూడా బయట తీసి బయటకు తీసి రచ్చ చేస్తున్నారు. laila డిజాస్టర్ అయితే కనుక ఆ క్రెడిట్ వైసీపీ బ్యాచ్ they అని చెప్పుకునేలా ఉన్నారు.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.